హలో, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మా ఇంట్లో పప్పు, ముద్దపప్పు. ఉమ్, చూసారు ఇక్కడ ఆ కాంబినేషన్, ముద్దపప్పు, మామిడికాయ, నెయ్యి అండ్ కారపొడి, శనగపొడి ఇంట్లో చేశారు. సో చూడండి, చాలా హోటల్స్లో మనం ఈ కాంబినేషన్ కూడా యాడ్ చేసుకుంటారు. కందిపొడి ఆ, దీనిలో వేసుకుంటారు. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా హోటల్స్లో వాళ్ళు ప్రిఫర్ చేస్తారు ఇట్లాగా ముద్దపప్పు, మామిడికాయ, నెయ్యి, పొడి. ఈ కాంబినేషన్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇవాళ నేను ఇంకా ట్రై చేస్తున్నాను ఇప్పుడు. సో మీరు కూడా ట్రై చేయండి, కామెంట్స్ యాడ్ చేయండి. చూసారు ఇక్కడ, చూడగానే నోరు ఊరుతుంది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఉమ్. ప్రపంచంలో ఆవకాయ, తెలుగు వాళ్ళకి ఆవకాయ తెలియనంటూ ఉండరు. సో మామిడికాయ పచ్చడి మా ఫేవరెట్ పచ్చడి, అండ్ కారపొడి, కందిపొడి, అండ్ సో మిక్సింగ్ అన్నమాట. అసలు చూస్తుంటే మీ కామెంట్స్ యాడ్ చేయండి ఇక్కడ. సో దీన్ని చూస్తుంటే ఎట్లా ఉంది? Thank you, bye.